నమస్తే అండి, నా పేరు Shobharani Gatha. Welcome to QubeTV Health channel. ఈరోజు కూడా ఒక మంచి టిప్ చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. అదేంటి అనుకుంటున్నారా? చాలామంది లేడీస్కి ఇష్టమైనది ఏంటంటే హెయిర్ అని చెప్పుకుంటాం కదా. హెయిర్ అనేది స్కిన్ ఎంత ఇంపార్టెంట్ ఇస్తారో హెయిర్ కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తారన్నమాట. సో అటువంటి హెల్దీ హెయిర్ మన సొంతం కావాలంటే మనం ఏం చేయొచ్చు అని ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇప్పుడు హెయిర్ ఉంటేనే కదండి రకరకాల జడలు వేసుకోవచ్చు, రకరకాల స్టైల్ చేసుకోవచ్చు, రకరకాల హెయిర్ కట్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హెయిర్ ఉండాలి కదా. హెయిర్ అనేది హెల్దీగా ఉండాలి. సో ఈ రోజుల్లో స్ట్రెస్ వల్ల హెయిర్ అనేది ఇంచుమించుగా అందరికీ తక్కువే అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కళ్ళని అడిగినా ఒకప్పుడు నాకు చాలా లాంగ్ హెయిర్ ఉండేదనే చెప్తూ ఉంటారు, కానీ ప్రజెంట్ అందరికీ తక్కువే ఉంది చెప్పొచ్చు. ఇది వరకు రోజుల్లో జడలు బాగా స్కూల్ గోయింగ్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పెద్ద పెద్ద జడలు ఉండేవి కదా. ఇప్పుడు ఏంటంటే పొల్యూషన్ అవ్వచ్చు, స్ట్రెస్ అవ్వచ్చు, ఎనిమిక్ ప్రాబ్లం అవ్వచ్చు, ఏదైనా సరే ప్రతి ఒక్కళ్ళకి ఇంచుమించు పోనీ టైల్స్ అంటే చిన్న చిన్న హెయిర్సే ఉంటాయి కదా. ఆ చిన్న చిన్న హెయిర్స్ కూడా హెల్దీగా ఉంటాయా అంటే కాదు. వాళ్ళకున్న స్ట్రెస్ లెవెల్స్ బట్టి అది కూడా జీవం లేనట్టు అయిపోతూ ఉన్నాయి, ఊడిపోతూ ఉంటాయి. అటువంటి వాటికి చెక్ పెట్టాలంటే మనమేం చేయొచ్చు హోమ్ రెమెడీస్తో అనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఇది కూడా మీ అందరూ ఆశ్చర్యపోయేలా ఉంటుందండి. చాలా మంచి టిప్పు అండ్ బాగా మనకి ఈజీగా అవైలబుల్ ఉండే వస్తువులతో మాత్రమే చెప్తున్నాను కాబట్టి ఇది ఎంత ఈజీయో మీరే చెప్పండి నాకు, ఓకేనా? ఎంత బాగా వర్క్ చేస్తుందో కూడా మీరే చెప్పండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఆనియన్, ఉల్లిపాయ, ఓకేనా? ఉల్లిపాయ ఎంత బాగా పనిచేస్తుందంటే మన హెయిర్ గ్రోత్కి, ఇంకా నేను చెప్పేదానికంటే మీరు చేసిన తర్వాత మీరే నాకు చెప్తారు, ఓకే? సో సెకండ్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే బియ్యం కడిగిన నీళ్ళు, ఓకేనా? బియ్యం కడిగిన నీళ్ళు అలానే ఉల్లిపాయ జ్యూసు, ఈ రెండు మిక్స్ చేసి హెయిర్కి అప్లై చేసుకుని తర్వాత రిజల్ట్ నాకు చెప్పండి, ఓకేనా? సో ప్రొసీజర్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఏ రెండు మనకి ప్రస్తుతానికి ఇందులో వాడుతున్నవి రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మన హెయిర్ని first of all hair fall control చేస్తాం, నెక్స్ట్ మనకి రీగ్రోత్ చేస్తాం, థర్డ్ వన్ వచ్చి హెయిర్ అనేది లెంగ్తీగా పెరుగుతుంది. ఈ మూడిటికన్నా మీకు ఏం కావాలి చెప్పండి? చాలా బాగుంది కదా ఇది. సో చేసే విధానం కూడా చాలా ఈజీ, చూడండి. సో చేసే విధానం ఏంటి అంటే, నేను జస్ట్ ఫర్ శాంపిల్ కోసం కాబట్టి ఓన్లీ వన్ ఆనియన్ మాత్రమే నేను చెప్తున్నాను మనకి. సో గ్రేటర్ ఉంటుంది కదా, మనకి క్యారెట్ ఎలా తురుముకుంటామో అలా తురుముతున్నాను ఇక్కడ. బట్ 2-3 ఉల్లిపాయలు అయితే మనం మిక్సీ జార్లో వేసుకుని చక్కగా పేస్ట్ చేసుకుంటే జ్యూస్ ఈజీగా వచ్చేస్తుంది. సో నేనైతే ఇలా చూపిస్తున్నాను. ఇప్పుడు క్యారెట్ తురుముకుంటాం కదా, ఆ విధంగా తురిమేసుకున్నట్లయితే మనకు సరిపోతుంది.
అందుకే ఒక సామెత కూడా ఉంది కదండి, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని. అంటే తల్లి చేయలేదని కాదు, కానీ తల్లికి కూడా తెలియదు ఉల్లిపాయ అనేది ఎంత మంచి బెనిఫిట్ ఇస్తుంది మన హెయిర్కి అనేది. సో ఈ విధంగా మనం ఆల్మోస్ట్ ఉల్లిపాయనంతా ఈ విధంగా గ్రేట్ చేసేద్దాం. మిక్సీ జార్లో వేస్తే ఈజీగా అయిపోతుంది. కాకపోతే ఒకటి మనకి ఒక రెండో మూడో వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఓన్లీ ఫర్ శాంపిల్ కాబట్టి మీకు 1 ఆనియన్తోనే చూపిస్తున్నా. సో కళ్ళు అయితే మండుతున్నాయండి, నాకు కూడా కళ్ళు మండుతున్నాయి, చూసుకోండి మీరు మిక్సీ జార్లో వేసుకోండి. చాలు, ఆపేద్దాం. మీకు ఐడియా వచ్చింది కదా ఇప్పుడు. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే నేను డైరెక్ట్గా పెట్టుకోవచ్చు, బట్ ఏంటంటే మనకి ఉల్లిపాయ పీసులు పీసుల్లా మనకి హెయిర్లో ఉండిపోతాయి అన్నమాట, అది బాగుండదు, మనకు అంటుకుంటూ ఉంటాయి. సో అందుకే ఇప్పుడు చూడండి, చూస్తున్నారా ఆనియన్ జ్యూస్, చూస్తున్నారా ఆనియన్ జ్యూస్ ఈ విధంగా. ఓకే, ఒకటైతే మనకు కంప్లీట్ అయ్యిందండి. జస్ట్ నేను ఓన్లీ ఫర్ శాంపిల్ కాబట్టి కొద్ది క్వాంటిటీ మాత్రమే చూపించాను మీకు. ఓకేనా, ఆనియన్ జ్యూస్ అయితే రెడీ. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ మనం ఏం చెప్పుకున్నాము, బియ్యం కడిగిన నీళ్ళు అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు చూసారా రైస్ వాటర్, ఇదిగోండి. సో బియ్యం ఏంటంటే మనం ఏదైతే అప్లై చేయాలనుకుంటామో ఈ వాటరు ఒక 1 అవర్ బిఫోర్ మనం నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట, రిజల్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో గంట ముందైతే నానబెట్టి ఉంచాను. ఇప్పుడు చూడండి ఈ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నా. ఓకే, మనకైతే రెడీ. ఇప్పుడు చూస్తున్నారా, మనకి చక్కగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి ఒక మంచి టానిక్ అని చెప్పొచ్చు దీన్ని, అంత చక్కగా పనిచేస్తుంది ఇది. ఓకేనా, ఇప్పుడు చూసారా, ఇప్పుడు హెయిర్ టానిక్ అయితే మనకి రెడీగా ఉంది. అప్లై చేసుకునే విధానం ఏందో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను మీకు. సో ఇది కూడా చాలా ఈజీగా అనిపించింది కదా. సో ఆనియన్ ఒకటే కొంచెం చేయడం కష్టం మనకి, అది కూడా పెద్ద కష్టమేం కాదు. మిక్సీ జార్లో వేసుకోండి, ఈ విధంగా మనకి ఫిల్టర్ చేసుకున్నట్లయితే ఈజీగా జ్యూస్ వచ్చేస్తుంది. ఇప్పుడు అనేది మనకి హెయిర్ టానిక్ పక్కన పెట్టుకున్నాము. ఇందులో ఒక కాటన్ డిప్ చేసుకుని ఫస్ట్ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వాలి, రీగ్రోత్ రావాలి అంటే మనం అప్లై చేసే ప్యాక్ స్కాల్ప్కి అంటుకోవాలి కదా. సో స్కాల్ప్కి మనం అప్లై చేస్తాం.
సో దీనికన్నా బిఫోర్ నేనేం చెప్తానైతే, ఇప్పుడు మనకి జనరల్గా ఫేస్ ప్యాక్స్ పెట్టుకున్నప్పుడు ఫేస్ని ఏ విధంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేసుకుంటామో, అదేవిధంగా హెయిర్ ప్యాక్ పెట్టుకున్నప్పుడు కూడా హెయిర్ని కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అంటే షాంపూ వాష్ చేసుకున్న తర్వాత ఈ ప్యాక్ అంటే ఈ టానిక్ కానీ అప్లై చేసుకున్నట్టయితే హెయిర్ అనేది చాలా ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నమాట స్కాల్ప్. లేదంటే డస్ట్ పార్టికల్స్ ఉన్నాయనుకోండి, అవి అడ్డు ఉండిపోతాయి. మనం ఎంత మంచి ప్యాక్ ఎంతో కాన్ఫిడెంట్గా మీరు ప్రిపేర్ చేసుకున్నారు, బట్ హెయిర్ మీద డస్ట్ లేదా డాండ్రఫ్ ఉందనుకోండి, అది లేయర్ లాగా అడ్డేసిందంటే మనం వేసిన ప్యాక్ లోపలికంటా వెళ్ళదు, కొంచెం వెళ్తుంది. అందుకనే ఇప్పుడు మనం ఈ ప్యాక్ పెట్టుకుంటున్నాం కాబట్టి మొత్తం నీట్గా షాంపూ వాష్ చేసుకుని ఆరిన తర్వాత ఇందులో కాటన్ డిప్ చేసుకుని మనం ఏదైతే మనం ఈ టానిక్ అనుకున్నామో నీట్గా స్కాల్ప్ అంతా అప్లై చేసుకోండి. కంప్లీట్ స్కాల్ప్ అంతా అవ్విన తర్వాత రిమైనింగ్ అనేది హెయిర్కి అప్లై చేసుకోండి. సో అప్లై చేసిన తర్వాత వెంటనే అయిపోతుందంటే కాదు కదా, సర్టెన్ టైం ఇవ్వాలి కదా. మనం ఇచ్చే time more than 30 minutes. Okay, more than 30 minutes తర్వాత షాంపూ వాష్ చేసుకోండి. ఈ విధంగా ఎవ్రీ టైం మీరు hair wash చేసుకున్నప్పుడు ఈ విధంగా కానీ చేసినట్లయితే మీ హెయిర్ అనేది ఇమీడియట్గా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. హెయిర్ అనేది చాలా లెంగ్తీగా పెరుగుతుంది, అలానే చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి. సో ఇది మనకి ఎక్స్టర్నల్ ప్యాక్ అని చెప్పచ్చు. ఇంటేక్ ఏంటి అంటే హెయిర్ అనేది ఎప్పుడు హెల్తీగా ఉండాలి అంటే మనం ఐరన్ ఫుడ్ తినాలన్నమాట. ఐరన్ రిచ్ ఫుడ్ అంటే ఏంటి? ఆకుకూరలు, అలానే బెల్లంతో చేసిన ఫుడ్స్, అలానే ఖర్జూరాలు, ఇవన్నీ కానీ మనం తీసుకున్నట్లయితే హెయిర్కి గ్రోత్ అవ్వడానికి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి మన ఇన్నర్ నుంచి సపోర్ట్ ఇచ్చినట్టు అవుతుందన్నమాట. ఎక్స్టర్నల్ ఎంత చక్కగా మనం సపోర్ట్ ఇచ్చామో ఇన్నర్ నుంచి కూడా సపోర్ట్ ఇచ్చినట్లయితే మీ హెయిర్ అనేది 100% స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ టిప్ కూడా ఓన్లీ ఫర్ లేడీస్కే కాదండి, జెంట్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఓకేనా? ఈ టిప్ కూడా మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you so much. Me Shobharani Ketha.